ఏపీ సచివాలయం రెండో బ్లాక్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రెండో బ్లాక్లో ఉన్న బ్యాటరీలు ఉంచే ప్రాంతంలో భారీ మంటలు చెలరేగాయి. దీంతో ఎస్పీఎఫ్ సిబ్బంది అగ్నిమాపక అధికారులకు సమాచారం అందించారు. వెంటనే సచివాలయంలోని రెండో బ్లాక్ వద్దకు చేరుకుని మంటలను అదుపు చేశారు అగ్నిమాపక సిబ్బంది. ప్రమాదవశాత్తు ఈ సంఘటన జరిగిందా, కుట్ర కోణం ఏమైనా ఉందా అనే కోణంలో విచారణ చేపట్టారు.
ఐదు లేదు, ఇదే
సచివాలయంలోని రెండో బ్లాక్లోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, టూరిజం మంత్రి కందుల దుర్గేష్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రామనారాయణ రెడ్డి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, హోంమంత్రి వంగలపూడి అనిత కార్యాలయాలు ఉన్నాయి. తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరగడంతో సిబ్బంది ఎవరూ లోపల లేరని సమాచారం.
ఐదు లేదు, ఇదే
సచివాలయంలోని రెండో బ్లాక్ వద్ద అగ్ని ప్రమాదంపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. ఫైర్ సిబ్బంది అప్రమత్తమై మంటలను ఆర్పినట్లు పోలీస్ ఉన్నతాధికారులు హోంమంత్రికి వివరించారు. బ్యాటరీలు ఉండే ప్రాంతంలో ప్రమాదం జరిగినట్లు అధికారులు తెలిపారు. ప్రమాదానికి గల కారణాలను తేల్చాలని హోంమంత్రి అధికారులకు ఆదేశించారు.